N today news కి స్వాగతం.
రాష్ట్ర వ్యాప్తంగా 3 లక్షల గృహాల గృహప్రవేశాల కార్యక్రమానికి మరి ఇచ్చేసినటువంటి మన ఎండిఓ గారికి మరియు మన బీజేపీ నాయకులకి, అలాగే జనసేన నాయకులకి మరియు డిపార్ట్మెంట్ అందరికీ, మా గ్రామ ప్రజలకి, మరి గృహ యజమాని గారికి, యజమానులకి మరి స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు. ఈ కార్యక్రమం మరి 3 లక్షల మందికి వాళ్ళ ప్రతి ఇంటి కళ వాళ్ళ యజమానులకి కళ నెరవేరుతుంది. దానికి మన ప్రభుత్వానికి ధన్యవాదాలు. మరి మా తరఫున కూడా నేను చెప్తున్నానని తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు మన సొంత ఇంటి కల నెరవేరే రోజు చాలా ఆనందకరమైన విషయం. ఒక పండగ వాతావరణం ఏర్పడింది రాష్ట్ర వ్యాప్తంగా. ఒక పేదవాడు సొంత ఇంటి కోసం ఎంత తాపత్రయపడతాడో, ఆయన ఇంట్లో అత్తింట్లో ఉండో పక్కంటి ఇంట్లో ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉండే వ్యక్తులు ఈరోజు ఒక గృహాన్ని నిర్మించుకొని ఎంతో హ్యాపీనెస్గా వాళ్ళ బతుకులు వాళ్ళు ఆ జీవితంలో ఒక లక్ష్యం ఏంటంటే ఒక సొంత ఇల్లు కావాలి. ఆ లక్ష్యాన్ని మన ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అలాగే మన పార్థసారథి గారు ఎంతో కృషి చేసి పేదవాడికి సొంత ఇల్లు రావాలని చెప్పేసి ఆయన చేస్తున్న తపన కృషి ఎంతో గొప్పది. ప్రతి ఒక్కరు కూటమిని ఆదరించి ఇలాంటి పేదవారికి ఇంకెంతో మందికి, లక్షలాది మందికి ఇంకా ముందు ముందు ఇంకా ఇవ్వాలని చెప్పేసి తెలియజేస్తూ.
విద్యా నాగేశ్వరరావు, మాది ఆరుగొలనుపేట గ్రామం, చాట్రాయి మండలం, ఏలూరు జిల్లా. మాకు మోడీ గారి ద్వారా, చంద్రబాబు గారి ద్వారా, కూటమి ప్రభుత్వం ద్వారా ఇల్లు మంజూరైంది. పవన్ కళ్యాణ్ గారి ద్వారా, శారద గారి ద్వారా, నాకు మంత్రి గారి ద్వారా ఇల్లు శాంక్షన్ అయింది. నా సొంత ఇల్లు అలా నెరవేరింది కాబట్టి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు.
ఓకే, చాలు చాలు.